Welcome to T two B Live. మా T two B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
S S Rajamouli all time epic wonder Baahubali two release కి సమయం దగ్గర పడుతుంది. రెండేళ్లుగా ఎదురు చూస్తున్న రెండో పార్ట్ ఇండియన్ సినిమా హిస్టరీలోనే మమ్మోత్ రికార్డులను క్రియేట్ చేయడానికి ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన అత్యంత భారీ ఎత్తున రిలీజ్ కాబోతుంది. కాగా అంతకుముందు సినిమా ఆడియో వేడుకను గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నారు బాహుబలి టీం. కాగా ఈ ఆడియో వేడుకకి టోటల్ టాలీవుడ్ హేమా హేమీలు వస్తారని టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తుండగా వాళ్ళలో ఎన్టీఆర్ కూడా ఉన్నాడని చెబుతున్నారు. రాజమౌళికి అత్యంత సన్నిహితులతో పాటు అత్యంత ఇష్టమైన నటుడుగా ఎన్టీఆర్ అందరికీ ఇష్టమే. కానీ దీనిపై స్పష్టత లేదు అంటున్నారు సినీ వర్గాలు. ఎన్టీఆర్ ఇరవై ఏడవ సినిమాకు సంబంధించిన తన లుక్ ని సీక్రెట్ గా ఉంచిన ఎన్టీఆర్ ఒకవేళ ఆడియో వేడుకకు గనక అటెండ్ అయితే ఖచ్చితంగా ఆ లుక్ రివీల్ అవుతుంది కాబట్టి అటెండ్ అవ్వకపోవడంపై ఆలోచిస్తున్నాడట. కానీ ఎన్టీఆర్ కి ఇన్విటేషన్ అయితే రాజమౌళి సైడ్ నుంచి వెళ్ళింది అని చెబుతున్నారు. మరి అటెండ్ అవుతాడా లేదా అనేది తెలియాల్సి ఉంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.